Hello everyone, welcome back to our channel that is Lakshmi in Telugu. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అన్నది చూపిస్తున్నానండి. అంటే మార్నింగ్ నేను వర్క్కి వెళ్ళే ముందర నేను చేసుకునే ఇంట్లో పనులనేవి కొన్ని మీకు చూపిస్తున్నాను. ఇదైతే మండే మార్నింగ్ రొటీన్ అండి. సో మండే మార్నింగ్ ముందుగా అయితే లేవగానే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కొంచెం మంచి కాఫీ కోసం మిల్క్ అయితే బాయిల్ చేస్తున్నాను. మిల్క్ బాయిల్ అయ్యేసరికి కాస్త నేను ఇల్లు గుమ్మాలన్నీ కూడా ఊడ్చిపెట్టేసుకాను ఊడ్చిపెట్టేస్తాను అనమాట. సో కాసేపు అలా ప్రశాంతంగా బయట ఆ మార్నింగ్ వైబ్ అన్నది చాలా బాగుంటుంది కదా, సో కాసేపు అలా చూస్తూ ఉంటానన్నమాట. తర్వాత ఇంకా కొంచెం ఈరోజు కర్రీ కోసమని నేను ఇక్కడ పప్పు క్యాబేజీ తయారు చేద్దామని దానికోసం పప్పు అయితే ముందుగా నానబెడుతున్నాను కందిపప్పుని. సో ఇదేంటంటే యాక్చువల్గా ఈ వీడియోని షార్ట్గా పెడదామని నేను ఇలా వర్టికల్గా తీసాను. యాక్చువల్గా ఈ లాంగ్ వీడియో పెట్టాలి అంటే హారిజెంటల్గా తీయాలి కదా, సో ఇందువల్ల ఇలా పెట్టేశాను. కానీ ఈరోజు వ్లాగ్ అనేది బాగుంది కాబట్టి. నేను సండే చక్కగా గోరింటాకు అనేది పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం గోరింటాకు తీసేసి నేను హెయిర్కి పెట్టుకుందాం అనేసి దాంట్లో కాస్త లెమన్ కూడా స్వీట్ చేశాను. అంటే కాస్త ఓవర్ హీట్గా అనిపించింది, ఇలా పెట్టుకుంటే చక్కగా చల్లగా అనిపిస్తుంది, అందుకోసమని ఇంకా హెయిర్ ఆయిల్ సారీ ఈ హెయిర్ ప్యాక్ అన్నది వేసుకుందామని పక్కకు తీసాను. ఆ తర్వాత ముందుగా మనం మిల్క్ అన్నది బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లో కాస్త మిల్క్ పక్కకు తీసేసి దీన్ని పెరుగుకి తోడేసేసాను. ఇంట్లో పనులు అనుకుంటాం కానీ చెప్పినంత సులువైతే కాదండి. ప్రతి పని ప్రతి మూల ఏదో ఒక పని మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. సో ఏ చిన్న పని చేయకపోయినా ఆ టైంకి మనకి వెల్త్గా అనిపి ఎంత బిజీగా ఉన్నా సరే మనపైన మనం శ్రద్ధ అన్నది వహించాలండి. ఎందుకంటే మనం బాగుంటేనే మన ఇల్లు బాగుంటుంది, మనం బాగోపోతే మన ఇల్లు కూడా బాగోదు. ఆల్రెడీ మేము పడి ఉన్నాము, సో కాబట్టి ఇది అనుభవపూర్వకంగా అన్నది చెప్తున్నాను. సో ఎప్పుడు కూడా మన పట్ల జాగ్రత్త వహించుకోవాలన్నమాట. తర్వాత ఇలా హెన్నా అన్నది ఒక హెన్నా పెట్టుకోవడంలోనే కాదండి, ఫుడ్ విషయంలోనైనా సరే ఏదైనా సరే మనం కొంచెం గట్టిగా తినాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఎక్కువగా వర్క్ చేసుకోగలగాలి. సో ఇది అయితే ఇంకా తర్వాత వచ్చేసి మంచిగా కాఫీ కలుపుకొని కాస్త రిలాక్స్డ్గా తాగాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా వంట ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే పప్పుని నానబెట్టాను కదా, దీన్ని ఒక పక్కన స్టవ్ పైన చక్కగా ఉడకబెట్టేస్తున్నాను. ముందుగా పప్పు ఇలా ఉడకబెట్టేసుకుంటే కాస్త పని అనేది ఈజీ అవుతుంది. మీలో ఎంతమంది పప్పు ఉడకబెట్టేటప్పుడు ఈ పైన పొంగు వస్తుంది కదా, బియ్యం పొంగులాగా, సో దీన్ని ఎవ ఎవరైనా తీస్తారా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ అసలు కుక్కర్ అన్నది యూజ్ చేయను కాబట్టి ఎక్కువగా ఇలాంటి తపాలాలోనే వండుతాను కాబట్టి ఎప్పటికప్పుడు పైన వచ్చే పొంగు అయితే తీసేస్తాను. అలా తీయడం కూడా చాలా మంచిదంట. సో నేను ఇది విన్నాను. తర్వాత వేరే బర్నల్ పైన చక్కగా ఇంకా కర్రీ కోసం ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయ ఫ్రై ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదండి. ముందుగా పోపు వేసుకొని చక్కగా ఈ దొండకాయ ముక్కలు ముందుగానే నైట్ టైమే నేను చక్కగా కట్ చేసేసుకుంటాను. సన్నగా కట్ చేసుకుంటే ఈజీగా కుక్ అవుతాయి. దాంట్లో కాస్త సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసి మగ్గించేస్తున్నాను సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఇంకా రైస్ కుక్కర్లో బియ్యం కూడా కడిగి పెట్టేస్తే వాటి పని అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వేరే వర్క్ చేసుకోవచ్చు అని. సో అంతే కదండి, మన ఆడవాళ్ళం టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి అంటే ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్గా ఏంటి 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 వర్క్ అనేది చూసుకుంటూ ఉంటాం కదా. సో ఆల్మోస్ట్ అందరూ ఇలానే చేస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అనమాట, అంతే. ఆల్మోస్ట్ ఇది కూడా దగ్గర పడిపోయింది, బాగా మగ్గింది ఆయిల్లో. ఆ తర్వాత కారం వేసేసి కాసేపు మూత పెట్టి మగ్గించేసామంటే చక్కగా పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. కారం అన్నది కారం వాసన వస్తుంది కదా, అలా రాకుండా. తర్వాత ఈ పప్పు అనేది ఉడికిన తర్వాత దీంట్లో నేను క్యాబేజీ వేసాను. పప్పు కూడా మెదిపేసాను. క్యాబేజీ చాలా ఈజీగా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి, దీనికి ఎంత టైము పట్టదు. ఇలా క్యాబేజీ సన్నగా తురిమేసుకొని అది వేసేసిన తర్వాత నేను ఇక్కడ పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ అన్నీ కూడా కట్ చేసేసి దీంట్లోనే ఉప్పు కారం కూడా వేసేసి మూత పెట్టి వదిలేస్తాను కదపకుండా. ఇలా ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కనుక కుక్ చేసామంటే కుక్కర్లో ఎంత మెత్తగా అయితే కుక్ అవుతుందో వీటిల్లో కూడా అంతే బాగా కుక్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అయితే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అన్నది వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్స్ మిక్స్ చేసుకొని తర్వాత ఇంకా ఇడ్లీలు పెట్టేసి వైట్ చట్నీ కూడా చేశాను.
వై చట్నీ అంటే పల్లీ చట్నీ అండి. మా పిల్లలు వై చట్నీ అన్నది అలవాటు అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ అందరం కూడా వై చట్నీ వై చట్నీ అంటూ ఉంటాం అనమాట. ఇంకా ఎల్లో చట్నీ అంటే మనం శనగపిండితో చేస్తాం కదా బొంబే చట్నీ, అదనమాట. ఇక్కడ ఇంకా లంచ్ ప్రిపరేషన్ అలాగే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పూజ కోసం పూలు అనేది కోసుకుంటున్నాను. ఇలా ఉన్న రెండు మూడు వాటితోనే చక్కగా చేసుకుంటానండి. ఈరోజు మండే కాబట్టి మన శివయ్యకి ఈరోజు పూజ చేసుకొని దండం పెట్టుకొని ఇంకా స్కూల్కి అనేది స్టార్ట్ అవుతానన్నమాట. సో ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you thank you for watching.